శ్రీమాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నాలుగవ తేదీన ఎంతో మహిమాన్వితమైన రథసప్తమి. ఇక ఈ రథసప్తమి రోజు నుండి కూడా కోటి సూర్య కాంతులతోటి ఆ సూర్య భగవానుని ఆశీర్వాదంతో కుంభరాశి వారికి నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే ఎంతో కాలంగా వారికి ఉండేటటువంటి రెండు కోరికలు కూడా నెరవేరుతాయి. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఆ సూర్య భగవానుని ఆశీర్వాదంతో ఈ రథసప్తమి నుండి కూడా వారి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఇక ఈ కుంభరాశి వారు ఆ సూర్య భగవానుని ఆశీర్వాదంతో వినబోయే నాలుగు శుభవార్తలు ఏమిటి, అదేవిధంగా ఎంతో కాలంగా వీరికి ఉన్నటువంటి ఆ రెండు కోరికలు ఏ విధంగా తీరుతాయి, ఇక ఈ పూర్తి విషయాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. రాశి చక్రంలో ఈ యొక్క కుంభరాశి పదకొండవ రాశి. ఇక ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తిత్వం గనక మనం చూస్తే గనక ఈ రాశి వారు తమ అంతర్గతమైన ఆలోచనలను ఎవరితోటి పంచుకోరు. ఇక ఈ రాశి వారు ప్రజాకర్షణను, ప్రజాభిమానాన్ని అధికంగా కలిగి ఉంటారు. వీరు తమ జీవితాన్ని ఎప్పుడూ కూడా ఇతరులతో పోటీగా తీసుకుంటారు. అలాగే ఈ కుంభరాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు బంధాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యతను, ప్రాముఖ్యతను ఇస్తారు. ఇక ఈ రాశి వారు మేలు చేసిన వ్యక్తులను జీవితకాలం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. ఇక కొత్త వారు ఎవరు పరిచయమైనా పాత స్నేహితులను, బంధుత్వాలను అస్సలు విడిచిపెట్టారు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం శ్రమిస్తారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నాలుగవ తేదీన ఎంతో మహిమాన్వితమైన రథసప్తమి కారణంగా ఇక ఈ రథసప్తమి నుండి కూడా కోటి సూర్యకాంతులతోటి ఆ సూర్య భగవానుని ఆశీర్వాదంతో ఈ యొక్క కుంభరాశి వారికి చాలా అనుకూలవంతంగా ఉండబోతుంది. అదేవిధంగా వీరు ఆ సూర్య భగవానుని ఆశీర్వాదంతో నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే రెండు కోరికలు కూడా నెరవేరుతాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారు వినబోయే మొదటి శుభవార్త విషయానికి వస్తే, ఈ రాశి వారికి ఆ సూర్య భగవాను ఆశీర్వాదంతో వీరికి ఈ సమయంలో వివాహ యోగం అనేది బాగా కనిపిస్తూ ఉంది. ఇక ఎంతో కాలంగా వివాహం కోసం చేసే ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించబోతున్నాయి. ఒక మంచి చక్కటి పెళ్లి సంబంధం అనేది మీ ముందుకు రావటం, అలాగే మీకు కూడా ఆ సంబంధం నచ్చటం, వారికి కూడా మీరు నచ్చటం, ఈ విధంగా వివాహానికి సంబంధించి ఒక శుభవార్తను అయితే మీరు ఆ సూర్య భగవానుని ఆశీర్వాదంతో తప్పకుండా వినబోతూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారు ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించగా ఎవరైతే నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో అంటే ఈ రథసప్తమి నుండి కూడా ఆ సూర్య భగవానుని ఆశీర్వాదంతో మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశాలైతే బాగా కనిపిస్తున్నాయి. అంటే ఎన్నో రోజులుగా మీకున్న కోరిక తీరబోతుంది. ఒక మంచి ఉద్యోగం లభించింది అనే ఒక శుభవార్తనైతే మీరు వినబోతూ ఉన్నారు. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో సంతోషాన్ని ఇవ్వబోతూ ఉంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి మరొక శుభవార్త విషయానికి వస్తే కనుక, ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఆ సూర్య భగవాను ఆశీర్వాదంతో ఈ రథ సప్తమి తర్వాత అతి త్వరలో ఉద్యోగంలో ప్రమోషన్ రాబోతూ ఉంది అనేటటువంటి శుభవార్తను వినబోతూ ఉన్నారు. ఇన్ని రోజులుగా మీరు పడుతున్నటువంటి శ్రమను మీ ఆఫీసులో ప్రతి ఒక్కరు గమనించడంతో పాటుగా మీ పై అధికారులు కూడా మీ యొక్క శ్రమను గుర్తిస్తారు. ఈ విధంగా ప్రమోషన్ దిశగా వారు ప్రయత్నాలు అయితే మొదలు పెడతారు. ఈ విధంగా ఎన్నో రోజులుగా మీకున్న కోరిక తీరేటటువంటి అవకాశాలు అయితే ఆ సూర్య భగవాని ఆశీర్వాదంతో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇక కుంభరాశి వారి జీవితంలో వారు వినబోయే మరొక శుభవార్త ఏమిటి అంటే గనక, ఎవరైతే రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బులను సంపాదించడానికి ఎంతో కాలంగా చేస్తున్న ప్రయత్నాలైతే ఈ సమయంలో మీకు ఫలించబోతున్నాయి. అంటే మీరు ఒక ఆదాయ మార్గం ద్వారా ఇప్పుడైతే డబ్బులను సంపాదిస్తున్నారు. అలాగే మరొక ఆదాయ మార్గం గురించి కానీ, మరొక రెండు మూడు ఆదాయ మార్గాల గురించి కానీ మీరు అన్వేషిస్తున్నట్లయితే కనుక చాలా కరంగా దీనికి సంబంధించి ప్రయత్నం అయితే మీరు చేస్తున్న వారు అయినప్పటికీ ఆ ప్రయత్నాలు అయితే మీకు ఈ సమయంలో సూర్య భగవాను ఆశీర్వాదంతో ఖచ్చితంగా ఫలిస్తాయి. అంటే రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా మీరు డబ్బులను సంపాదించడానికి సమయం అనేది మీకు అనుకూలంగా కనిపిస్తుంది. పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలవంతంగా ఉంటాయి. ఈ యొక్క శుభవార్త అనేది మీకు ఎంతగానో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ రథసప్తమి తర్వాత నుండి కూడా ఆ సూర్య భగవాను ఆశీర్వాదంతో కుంభరాశి వారికి ఎంతో కాలంగా వారికి ఉండేటటువంటి రెండు కోరికలు తీరేటటువంటి అవకాశాలైతే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక ఈ సమయంలో మీకు విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. అంటే విదేశాలకు వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలైతే ఈ సమయంలో ఫలించబోనున్నాయి. అంతకుముందు ఏవైతే ఆటంకాలు అడ్డంకులు వచ్చాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క చిరకాల కోరిక ఖచ్చితంగా తీరబోతుంది. అంటే ఎన్నో ఏళ్ల నుండి మీరు కలిగి ఉన్న కోరికను మీరైతే ఆ సూర్య భగవాను ఆశీర్వాదంతో మీరు తీర్చుకునే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి జాతకులకు తీరబోయే రెండొక కోరిక ఏమిటి అంటే కనుక, వంశపారంపరంగా మీకు దక్కాల్సిన ఆస్తులు, అంటే ఎంతో కాలంగా మీ యొక్క ఆస్తులు ఏవైతే వివాదంలో కోర్టు కేసులో ఉండి ఆ ఆస్తులను దక్కించుకోవడంలో మీరు చేసే ప్రయత్నాలు ఫలించడం లేదు. దీని గురించి మీరు ఎంతో కాలంగా ప్రయత్నాలైతే చేస్తూ ఉన్నారు, కానీ ఫలితం మాత్రం ఇప్పటి వరకు దక్కలేదు. కానీ ఈ సమయంలో అంటే ఈ యొక్క రథసప్తమి తర్వాత నుండి కూడా సూర్య భగవాను ఆశీర్వాదంతో మీ యొక్క కోరిక తీరే అవకాశం కనిపిస్తుంది. కోర్టు కేసుల్లో మీకు అనుకూలంగా తీర్పులు వచ్చి మీ యొక్క ఆస్తులను మీరు దక్కించుకోబోతున్నారు. ఎన్నో ఏళ్ళ మీ యొక్క కోరిక ఈ సమయంలో నెరవేరే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి నాలుగవ తేదీన రథసప్తమి నుండి కూడా కోటి సూర్యకాంతులతో ఆ సూర్య భగవాను ఆశీర్వాదంతో కుంభరాశి జాతకులు అయితే నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే రెండు కోరికలు అయితే తీరబోతూ ఉన్నాయి. ఇక ఆ యొక్క కుంభరాశి వారు ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేసుకోవాలి. అలాగే సూర్య భగవానునికి నీళ్లను ఆర్ఘ్యంగా సమర్పించాలి. అదేవిధంగా శివారాధన కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకు మీరు చేసే దాన ధర్మాలు అపారమైన పుణ్య ఫలితాన్ని మీకు అనుగ్రహిస్తాయి. చూసారు కదండి, ఈ రథసప్తమి నుండి కూడా కోటి సూర్యకాంతులతో ఆ సూర్య భగవాన్ ఆశీర్వాదంతో కుంభరాశి వారు నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే రెండు కోరికలు కూడా నెరవేరబోతూ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.